సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మీ ఇంట్లో patanjali products వాడుతున్నారా? పతంజలి ఆయుర్వేదిక్ ఔషధాలు వినియోగిస్తున్నారా? అయితే ఇది మీకోసమే. తప్పుడు అడ్వర్టైజ్మెంట్లు ప్రజల్ని తప్పుదోవ పట్టించే వివాదంపై బాబా రామ్దేవ్ పతంజలి మేనేజింగ్ డైరెక్టర్ ఆచార్య బాలకృష్ణ సుప్రీంకోర్టుకు బేషరతుగా క్షమాపణలు చెప్పారు. ఎందుకో తెలుసా? ఆధునిక వైద్య విధానాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ పతంజలి ఆయుర్వేద సంస్థపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం గత ఏడాది నవంబర్లో పతంజలి సంస్థను మందలించింది. తప్పుడు ప్రకటనలు ఇవ్వొద్దని గతంలో తేల్చి చెప్పింది. ఈ కేసు నేపథ్యంలో తాజాగా పతంజలి సంస్థ ఇచ్చిన తప్పుడు అడ్వర్టైజ్మెంట్లు ప్రకటనల కేసులో బాబా రామ్దేవ్, పతంజలి మేనేజింగ్ డైరెక్టర్ ఆచార్య బాలకృష్ణ బహిరంగ క్షమాపణలు చెప్పినా కానీ సర్వోన్నత న్యాయస్థానం సంతృప్తి చెందలేదు. మంగళవారం ఈ కేసు విచారణ సందర్భంగా రామ్దేవ్, బాలకృష్ణ సీనియర్ న్యాయవాది రోహత్గి కోర్టుకు హాజరయ్యారు. పది లక్షల ఖర్చు పెట్టి సోమవారం అరవై ఏడు వార్తాపత్రికల్లో క్షమాపణలు యాడ్ ఇచ్చామని కోర్టుకు తెలిపారు. ఆనాడు అలోపతిని కించపరుస్తూ పతంజలి ఉత్పత్తులు అద్భుతం అంటూ ఇచ్చిన ఫుల్ పేజీ యాడ్ల స్థాయిలోనే ఈ యాడ్లను ప్రముఖంగా ప్రచురించారా, అదే ఫాంట్ సైజులో అంతే పరిమాణంలో ప్రకటన ఇచ్చారా అని జస్టిస్ హిమా కోహ్లీ ప్రశ్నించారు. మా క్లయింట్లు యాడ్ల కోసం లక్షలు వెచ్చించారు అని రోహత్గి చెప్పారు. ఇందుకు ధర్మాసనం ఎంత ఖర్చయింది అనేది మాకు అనవసరం అంటూ కోర్టు అసహనం వ్యక్తం చేసింది. గతంలో క్షమాపణల యాడ్స్ ఇవ్వాలని ఆదేశిస్తే ఈ రోజు విచారణ ఉందనగా నిన్న ఎందుకు యాడ్ ఇచ్చారు అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. తన క్లయింట్లకు దీనికి ఎలాంటి సంబంధం లేదు, ఈసారి పెద్ద సైజులో క్షమాపణ ప్రకటనలు ఇస్తామంటూ రోహత్గి కోర్టుకు వెల్లడించారు. దీంతో సోమవారం నాటి ప్రకటన వివరాల్ని రెండు రోజుల్లోపు సమర్పించాలని జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అహ్సానుద్దీన్ అమానుల్లాల ధర్మాసనం ఆదేశించింది. అలాగే తప్పుడు ప్రకటన ఇస్తున్న ఫాస్ట్ మూవింగ్ కన్సూమర్ గూడ్స్ కంపెనీపై ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలపాలని కూడా సంబంధిత మూడు కేంద్ర ప్రభుత్వ శాఖల్ని కోర్టు ఆదేశించింది. ఈ కంపెనీల తప్పుడు ప్రకటనల వల్లే ఆయా సంస్థల ఉత్పత్తుల్ని చిన్నారులు, పాఠశాల స్థాయి విద్యార్థులు, వృద్ధులు విరివిగా వినియోగిస్తున్నారు అని కోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.